హాయ్ అండి, ఖర్చు కనపడకుండా క్రాస్ బెల్ట్ ఎలా వేయాలి? చక్కగా చీరలో క్లాత్ మంచి వైపు పెట్టి ఆ లోపల వైపు ఏమో లైనింగ్ క్లాత్ పెట్టుకోవాలండి. ఆ మూడింటిని సమానంగా చూసుకుని చక్కగా లైన్గా స్టిచ్ చేసుకుంటూ రావాలండి. ఒక్కొక్కటి జరిగిపోతూ ఉంటుంది, జరిగిపోకుండా మూడు సమానంగా చక్కగా సెట్ చేసుకుంటూ నీట్గా ఒక కుట్టు వేసేసుకోవాలండి. ఇలా ఒక కుట్టు వేసేసుకున్న తర్వాత రివర్స్ చేసేయాలి. బ్యాక్ ఫ్రంట్ రెండు రివర్స్ చేసేసుకుని అవి మళ్ళీ లేకుండా చక్కగా పైన ఇంకొక స్టిచ్ వేసేసుకోవాలి. స్టిఫ్గా ఉంటుందండి. ఇలా నీట్గా ఒక కుట్టు వేసేసుకున్న తర్వాత రివర్స్ చేసేసి మనం ఎక్కడికైతే ఫోల్డ్ చేయాలి అనుకుంటున్నామో అక్కడికి లైనింగ్ క్లాత్ ఫోల్డ్ చేసి తర్వాత ఒరిజినల్ క్లాత్ కూడా ఫోల్డ్ చేసి రెండు సమానంగా పెట్టి ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కూడా నీట్గా కట్ చేసేసుకుని తిప్పి చూడండి ఎంత నీట్గా వచ్చిందో, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. Thank you for watching.